కశ్మీర్లో ఆ భూభాగాన్ని పాకిస్తాన్ ఖాళీ చేయాల్సిందే. పాకిస్తాన్కు భారత్ గట్టి వార్నింగ్. జమ్మూ కాశ్మీర్ ప్రస్తావన తీసుకొచ్చిన పాకిస్తాన్కు భారత్ మరోసారి గట్టిగా బదులిచ్చింది. పాకిస్తాన్ ఆక్రమించిన భారత్ భూభాగాన్ని తక్షణమే ఖాళీ చేయాల్సిందే అని భారత్ హెచ్చరిక పంపింది. అంతర్జాతీయ వేదికపై భారత్ను నింజ నిందించాలని చూస్తున్న పాకిస్తాన్కు మళ్లీ భంగపాటు తప్పలేదు. జమ్మూ కాశ్మీర్పై అనవసర ప్రస్తావన తీసుకొచ్చిన దాయాదికి న్యూఢిల్లీ గట్టిగా బదులిచ్చింది. ఆ ప్రాంతం ఎప్పటికీ భారత్లో అంతర్భాగమేనని స్పష్టం చేసింది. పాక్ చట్టవిరుద్ధంగా ఆక్రమించిన కశ్మీర్ భూభాగాలను ఖాళీ చేయాల్సిందేననేసి తేల్చి చెప్పింది. ఐక్యరాజ్య సమితిలో శాంతి పరిరక్షణ సంస్కరణలపై చర్చి చర్చ సందర్భంగా పాకిస్తాన్ ప్రతినిధి సయ్యద్ తారిక్ ఫతేమీ మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. దీన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. పాక్ ఆరోపణలపై ఐరాసలోని భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ దేశం అనవసరం అనవసరం అంశాలను లాగుతోందని మండిపడ్డారు. నిన్న ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితిలో జరిగిన శాంతి పరిరక్షణ సంస్కరణలపై చర్చ సందర్భంగా పాకిస్తాన్ యొక్క ప్రతినిధి సయ్యద్ తారిక్ ఫతేమి మాట్లాడుతూ జో మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్ అంశాన్ని లేవనెత్తారు. దీన్ని భారత్ తీవ్రంగా ఖండించింది. పాక్ ఆరోపణలపై భారత శాశ్వత ప్రతినిధి పర్వతనేని హరీష్ అభ్యంతరం వ్యక్తం చేశారు. అయితే ఈ పాకిస్తాన్ ఆక్రమించిన పాకిస్తాన్ అక్రమంగా ఆక్రమించిన భారత్ భూభాగాన్ని తక్షణమే ఖాళీ చేయాలనేసి ఈ సందర్భంగా పాకిస్తాన్ డిమాండ్ చేసింది. పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ ఎప్పటికీ భారత్లో అంతర్భాగమేనని, అది భారత్లో ఉన్న ప్రాంతాన్ని అక్రమంగా ఆక్రమించిన పాకిస్తాన్ తక్షణమే ఆ భూభాగాన్ని ఖాళీ చేయాల్సిందని భారత్ తీవ్రంగా హెచ్చరించింది.
నువ్వు పడుకుంటావా నేను కూర చేసుకోవాలా? పాలు పోయి లే.